పైన మట్టితో కప్పబడిన అతను ఒక్క క్షణం అజాగ్రత్తగా ఉన్నా ఖచ్చితంగా పోయినట్టే. నిద్రపోయాడంటే ఇక ఎప్పటికీ లేవడు. శ్రీబ్రహ్మ కూర్చుని తనని మట్టితో కప్పేయమని అడుగుతాడు. తను నిజంగా సిద్ధుడా కాదా అని పరీక్షించుకుంటున్నాడు. ఓసారి మీరు సిద్ధులైతే మీకు అసాధారణ శక్తి సామర్థ్యాలు వస్తాయి. మీరు సృష్టికర్త అవుతారు.
నమస్కారం సద్గురు. ఎలాంటి సాధన చేయాలో వివరంగా చెప్పగలరా? అంటే అర్ధ సిద్ధాసనం వేయడం నుండి పూర్తి సిద్ధాసనానికి వెళ్ళడానికి.
సిద్ధి అనే స్థితిలో ఉండటం అంటే ఓ స్థాపితమైన స్థితిలో ఉండటం. అంటే వదులుతనం పోయి మీరు సిద్ధి అనే స్థితిలో ఉంటారు. అప్పుడు మిమ్మల్ని సిద్ధుడు అంటారు. అంటే మీ శక్తులన్నింటినీ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటారంటే ఇది పూర్తిగా ఏకీకృతం అయ్యేలా. సాధారణంగా జీవితం పరస్పరం ఆధారపడి ఉంటుంది. ఈ పరస్పరం ఆధారపడే తత్వం క్రమంగా తగ్గుతూ వస్తుంది. యోగ సాధన ద్వారా తరచూ టాయిలెట్కి వెళ్లాల్సి రావడం అనేది మెల్లగా తగ్గుతోంది. అవునా? అవును, ఆహారం కూడా తగ్గుతోంది. గమనిస్తే నిజానికి గాలి కూడా తగ్గుతోంది. ఎందుకంటే మీరు మరింత లోతుగా నెమ్మదిగా ఊపిరి పీల్చుకుంటున్నారు. సులభంగా 2 నిమిషాలు ఊపిరి పీల్చకుండా ఉండగలరు. అదే వేరే వాళ్ళైతే ఊపిరాడక ఉక్కిరిబిక్కిరవుతారు. సిద్ధ అంటే ఈ వ్యవస్థని ఒక స్థిరమైన స్థితిలోకి ఏకీకృతం చేసే ప్రయత్నం. ఆ స్థితిలో జీవితంలో పరస్పర ఆధారం అనేది అన్ని స్థాయిల్లోనూ తగ్గిపోతూ ఉంటుంది. ఎంతగా అంటే ఏదో ఓ రోజున మీరిక్కడ కూర్చుంటే అంతా నిశ్చలంగా ఉంటుంది. మీ శ్వాస ఆగిపోతుంది, అన్నీ ఆగిపోతాయి. బయట ప్రపంచంతో ఎలాంటి సంబంధం ఉండదు. అదే అంతిమ లక్ష్యం. అదేమిటంటే మీరిక్కడ కూర్చుంటే మీలో మీరే ఓ విశ్వంలా ఉంటారు. మీరు మిగతా సృష్టిలో భాగం కాదు. ఎప్పుడైతే మీరు మిగతా సృష్టిలో భాగం కాకుండా ఉంటారో అప్పుడు మీరిక్కడ సృష్టికర్తగా ఉంటారు. కాబట్టి సిద్ధ లేదా సిద్ధాసనం అనేది ఆ దిశగా సాగే ప్రయాణం. ఎంతమంది ఆ స్థానానికి చేరుకుంటారన్నది వేరే విషయం, కానీ ఇది ఆ దిశలో సాగే ప్రయాణం. అందుకే యోగులలా కూర్చుని, అంటే మీరు వినే ఉంటారు, శ్రీబ్రహ్మ కూర్చుని తన్నే మట్టితో కప్పేయమని అడుగుతాడు.
ఎందుకంటే తను నిజంగా సిద్ధుడా కాదా అని పరీక్షించుకుంటున్నాడు. ఓసారి మట్టి కప్పేశాక ఊపిరి పీల్చుకోలేడు. ఊపిరి లేదు, వెలుతురు లేదు. చూడండి, వెలుతురు గాలి లేకుండా నిజానికి బతకలేరు. ఊపిరుండదు. మొదట వెలుతురు లేకుండా ఉండటం అభ్యాసం చేస్తారు. తర్వాత ఆహారం లేకుండా, తర్వాత నీరు లేకుండా, ఆపై గాలి లేకుండా. ఓసారి మీరు ఇక ఏమాత్రం బయట ప్రపంచంలోని పంచభూతాల రూపాలపై ఆధారపడాల్సిన అవసరం లేకుండా ఉంటే అప్పుడు మీరు సిద్ధుడవుతారు. ఓసారి మీరు సిద్ధుడైతే ఇక మీరు సృష్టిలో భాగం కారు, మీరు సృష్టికర్త అవుతారు. అందుకే సిద్ధుడైన యోగిని శివుణ్ణి ఒకేలా చూస్తారు. తనే శివుడనంటారు. తన పూర్వజన్మలో ఆయన్ని శివయోగి అని పిలిచేవారు. అయితే అర్ధసిద్ధాసనమంటే మీరు స్థిరంగా ఉండాలనుకుంటున్నారు, కానీ తలుపు తెరిచే ఉంచాలనుకుంటున్నారు. తలుపు సగం తెరవాలనుకుంటున్నారు, ఎందుకంటే మీకు భార్య ఉంది. మీరు సిద్ధుడైపోతే తన సంగతేమిటి? మీతో ఎలా ఉండాలో ఆమెకు అర్థం కాదు, మీతో ఉండలేదు కూడా. కానీ బలవంతంగా అలా ఉండటానికి ప్రయత్నిస్తే, అంటే ఓ పద్ధతిలో స్థిరపడి ఉండి కూడా మిమ్మల్ని మీరు బలవంత పెడితే అప్పుడు ఏదో ఒకటి విచ్ఛిన్నమవుతుంది, ఇందులోనూ అందులోనూ. అందుకే సాధారణ కుటుంబ జీవితంలో ఉన్నవాళ్లు సిద్ధాసనం జోలికి వెళ్లరు, అర్ధసిద్ధాసనం వేస్తారు. ఎందుకంటే వాళ్ళు తలుపు తెరిచే ఉంచాలనుకుంటారు. కాబట్టి సిద్ధాసనానికెళ్తే సాధన అనేది పూర్తిగా వేరే స్థాయికి ఎదుగుతుంది. కానీ దాంతోపాటు కొన్ని సవాళ్లు కూడా వస్తాయి. మీ పట్ల, జీవించే విధానం పట్ల, తినేదాని పట్ల, చేసేదాని పట్ల ఓ నిబద్ధత అవసరం. ప్రతీదీ చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మీరు మీ వ్యవస్థని సహజం, సాధారణం అనుకునే స్థాయికి మించి స్థిరీకరించడానికి ప్రయత్నించినప్పుడు, చూడండి, ఊపిరి పీల్చుకోవడం సహజం, తినడం తాగడం సహజం, నిద్రపోవడం సహజం. పైన మట్టితో కప్పబడిన అతను ఒకవేళ నిద్రపోయాడంటే ఇక అంతే సంగతులు, మళ్లీ లేవడు. అంటే 18 రోజులు, 20 రోజులు, 12 ఏళ్ల పాటు వాళ్ళు నిద్రపోరు. ఎందుకంటే నిద్రపోతే ఖచ్చితంగా పోతారు. ఒక్క క్షణం ఎరుక లేకుండా ఉన్నా ఖచ్చితంగా పోతారు. తవ్వి తీసేసరికి శరీరం కుళ్ళిపోతూ ఉంటుంది.
కాబట్టి సిద్ధుడిగా ఉండటం అనేది పూర్తిగా వేరే పార్శ్వం. అది ఆధ్యాత్మికత అనేది ఒకటుంది. అలాగే మారుమూల ఆధ్యాత్మికత అనేది మరొకటుంది. అంటే తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. మీరు ఇక్కడికెళ్ళొచ్చు, అక్కడికెళ్ళొచ్చు, ఇక్కడికి అక్కడికి వెళ్ళొచ్చు. నేను సిద్ధుణ్ణైతే ప్రపంచంలో అసమర్థుణ్ణవుతానా? ఖచ్చితంగా కారు. మీరు చాలా సమర్థులవుతారు. కాకపోతే ఏమిటంటే ఈ వ్యవస్థ ఏ విధంగా ఏకీకృతమవుతుందంటే దానికి ఇక దేనితోనూ పనుండదు.
With anything else.
అవసరమైంది చేస్తుందంతే. ఎలాంటి వ్యాపార లావాదేవీలు ఉండదు. వ్యాపార లావాదేవీ అంటే ఇచ్చిపుచ్చుకోవడం కదా. ఇది చాలా ఇవ్వగలదు, కానీ ఇచ్చిపుచ్చుకోవడం చేయలేదు.
It becomes incapable of give and take business.
అది విషయాలను ప్రసారం చేయగలదు, అద్భుతమైన పనులు చేయగలదు, కానీ లావాదేవీలు చేయలేదు. ఈ కారణంగానే, ఈ ప్రాథమిక అవగాహన వల్లే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవాళ్లు మొదట ఆపేది లావాదేవీలు. తెలుసా? యేసుక్రీస్తు మీరు నన్ను మామూన్ని సేవించలేరు అని ఏదో అన్నారు. అంటే ఏమిటి?
Hmm?
అవును, ఒక వ్యక్తి ఇద్దరు యజమానుల్ని సేవించలేడు అంటే తను భౌతిక విషయాల గురించి మాట్లాడుతున్నాడు.
Yeah.
కాబట్టి ఎక్కడో ఈ అవగాహన అనేది ఉంది. అక్కడికి చేరుకోవడానికి కావలసిన సాధన ఇంకా శాస్త్రీయ నిర్మాణం ఉందా లేదా అన్నది పక్కన పెడితే ఈ అవగాహన అయితే ఉంది ప్రతి చోట. అందుకే మొదట వాళ్ళు ఆపేది ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారంటే వాళ్లకు ఏ సాధన తెలియకపోతే దూరంగా వెళ్ళిపోతారు. ఎవరైనా ఏదన్నా ఇస్తారు, కానీ లావాదేవీలుండవు. అందుకే లావాదేవీలు అక్కర్లేని చోట్లకు వెళ్ళిపోతారు. ఎందుకంటే సమాజంలో ఉన్నప్పుడు లావాదేవీలు చేస్తూ ఉంటారు, కుటుంబంలో ఉన్నప్పుడు లావాదేవీలు చేస్తుంటారు. ఇదంతా కూడా ఓ లావాదేవీనే. కాబట్టి లావాదేవీ అంటే కేవలం నేను డబ్బులిచ్చా కాబట్టి నాకు సరుకు ఇవ్వండి అన్న స్థాయిలో మాత్రమే కాదు. లావాదేవీలు చాలా ప్రాథమిక స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. అయితే అప్పుడు మీరు ప్రసారం చేయగలరు, కానీ లావాదేవీలు చేయలేరు ఓసారి మీ గోడలు బలపడ్డాక.
Walls of your thing.
కాబట్టి ఓ స్థాయిలో మనం గోడలు సడలించడం గురించి, సరిహద్దులు తీసేయడం గురించి మాట్లాడుతున్నాం. కానీ మరో స్థాయిలో మనం సరిహద్దు బలపరచడం గురించి మాట్లాడుతున్నాం. మీరు సరిహద్దుని పూర్తిగా బలపరిచి ఉనికి నుంచి విముక్తులైతే అప్పుడు మీరు సృష్టికర్తతో సమానం.
అందుకే తనని తాను పూడ్చిపెట్టుకునే యోగి విన్యాసం చేయడానికి ప్రయత్నించడం లేదు. అది ప్రదర్శన కాదు. తనపై పట్టు సాధించాలని చూస్తున్నాడు. ఎంతలా అంటే ఇక తను సృష్టిలో భాగం కాదు. సృష్టిలో భాగంగా ఉండటానికి కావలసిన లావాదేవీలన్నీ తీసేశాడు. తను కేవలం తనలో సజీవంగా ఉన్న సృష్టికి మూలమైన దాని వెలుగుతోనే జీవిస్తున్నాడు. మిగతావన్నీ తను నిర్మూలించేశాడు. అయినా పర్వాలేదు, మీలో సృష్టికి మూలమైందేదో ఇమిడి ఉంది. అదే ఇప్పుడు మిమ్మల్ని ఒక జీవంగా తొణికిసలాడేలా చేస్తోంది. కానీ సృష్టితో లావాదేవీ లేకుండా మీరు క్షణం కూడా బతకలేరు. దేవుడు మీలో తొణికిసలాడుతున్నాడు, కానీ మీ శ్వాస ఆపేస్తే పోతారు. అయితే వాళ్ళు ఈ లావాదేవీ అక్కర్లేని స్థానానికి చేరుకోవాలనుకుంటారు. సృష్టికి మూలమైంది మాత్రమే తమ పోషణయ్యేలా. కాబట్టి తను ఇద్దరు యజమానుల్ని సేవించడం లేదు. నిజంగా ఒక్క యజమాన్నే సేవిస్తున్నాడు. ఆ యజమాని తనే.